Kalki cinema ఇప్పుడు తెలుగు నాటే కాదు, ఇండియన్ సినిమా ఇండస్ట్రీ అంతా kalki సినిమా గురించే మాట్లాడుతోంది. అసలు ఎలా తీశారా బాబు అని ప్రేక్షకులంతా అవాక్కవుతున్నారు. kalki సినిమాలో ఆ వెహికల్స్ ఏమిటి, ఆ రోబోలు ఏమిటి, ఆ ఆయుధాలు ఏమిటి, ఆ మూడు ప్రపంచాలు ఏమిటి, భవిష్యత్తులో ప్రపంచం ఇలాగే ఉండబోతుందా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. కళ్ళప్పగించి మరి ఆ వింత లోకాలను కళ్ళారా చూస్తూ ఆస్వాదిస్తూ ఉన్నారు. kalki సినిమాలో చిన్న చిన్న మిస్టేక్స్ ఉండవచ్చు గాక, అనవసర పాత్రలు వస్తూ పోతూ ఉండొచ్చు గాక, ఫస్ట్ హాఫ్ కాస్త నిదానంగా సాగవచ్చు గాక, కానీ సెకండ్ హాఫ్ మొదలైనప్పటి నుంచి క్లైమాక్స్ సీన్ వరకు కూడా కుర్చీ అంచున కూర్చోబెట్టే యాక్షన్ ఎపిసోడ్లతో kalki సినిమా ఓ రేంజ్లోకి వెళ్ళిపోయింది. క్లైమాక్స్ సీన్లో కమల్ హాసన్ చెప్పే శ్లోకంతో, ఆయన మాటలతో తర్వాతి పార్ట్ కోసం ఉత్కంఠగా ఎదురు చూడాల్సిన పరిస్థితి. అయితే ఈ సినిమాను చూసిన తర్వాత కూడా చాలామంది చాలా విషయాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏ నటుడు ఎలా చేశారు, ఎవరు బాగా చేయలేదు, ఏ యాక్టర్కు ఏ పాత్ర అయితే బాగుంటుంది అంటూ చర్చల్లో మునిగి తేలారు. అర్జునుడి పాత్రకు విజయ్ దేవరకొండకు బదులుగా రామ్ చరణ్ గారిని సెలెక్ట్ చేసుకుంటే బాగుండేదని మెజార్టీ మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఎవరు ఎంతగా చర్చించినా, ఎవరు ఎంతగా మాట్లాడినా kalki సినిమాలో ఒకే ఒక్క పాత్ర మాత్రం మిస్టరీగా మిగిలిపోయింది. ఎస్, kalki సినిమాలో ఒకే ఒక్కరి పాత్రను మాత్రం దర్శకుడు చూపించలేదు. ముఖం చూపించకుండానే ఆయన్ను తెర మీద చూపించి ప్రేక్షకులకు కనువిందు చేశారు. గంభీరమైన వాయిస్తో కూడా ఒళ్ళు జలదరించేలా చేశారు. సినిమా చూసిన వాళ్లకు ఆ పాత్ర ఏమిటన్నది మీకు ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది. ఎస్, మనం మాట్లాడుకోబోతున్నది శ్రీకృష్ణుల వారి పాత్ర గురించే. kalki సినిమా స్టార్ట్ అవడంతోనే శ్రీకృష్ణుల వారితోనే స్టార్ట్ అవుతుంది. మహాభారత యుద్ధం జరిగిన చోటే అశ్వత్థామతో శ్రీకృష్ణుల వారు మాట్లాడే సన్నివేశంతో మొదలవుతుంది. అశ్వత్థామ చేసిన తప్పేంటి, దానికి ఆయన ఇచ్చే శాపమేంటి, పాప పరిహారంగా ఏం చేయాల్సి ఉంటుంది, భవిష్యత్తులో అశ్వత్థామ లక్ష్యమేంటి అన్నది క్లారిటీగా శ్రీకృష్ణుల వారు చెప్తారు. ఆ తర్వాత సెకండ్ హాఫ్లో క్లైమాక్స్ సీన్లో మరోసారి శ్రీకృష్ణుడి పాత్ర కనిపిస్తుంది. ప్రభాస్కు సంబంధించిన పురాణ పాత్ర ఏమిటనేది రివీల్ అయిన సన్నివేశంలో నాకంటే అతడేం గొప్ప అని అర్జునుడు విర్రవీగుతూ ఉన్నప్పుడు స్వయంగా శ్రీకృష్ణుడే పూనుకుని మరి అర్జునుడి ప్రత్యర్థి గొప్పతనమేంటో, శక్తియుక్తులేంటో చెప్తాడు. నీ రథం అగ్నిదేవుడి వరం, పైన హనుమంతుడే దాన్ని నడిపిస్తూ ఉన్నాడు. సారథిగా ముల్లోకాలను పాలిస్తున్న నేను ఉన్నాను, అయినా సరే మన రథాన్ని 2 అడుగుల వెనక్కు నెట్టగలిగాడు. అది అతడి శక్తి. అతడి శక్తి ముందు నీ గాండీవం దేనికి సరిపోదంటూ అర్జునుడికి క్లారిటీ ఇచ్చే సన్నివేశంలోనూ శ్రీకృష్ణ వారికి సంబంధించిన సీన్లు ఉన్నాయి. అయితే సినిమా చూసిన వాళ్ళందరికీ కూడా ఒకే ఒక డౌట్ అయితే వచ్చింది. kalki సినిమాలో చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా అందరి ముఖాలను చూపించిన దర్శకుడు నాగాశ్విన్ శ్రీకృష్ణుడి పాత్రకు సంబంధించి మాత్రం ముఖాన్ని చూపించలేదు. శ్రీకృష్ణుల వారి పాత్రలో నటించింది ఎవరు అన్నది మాత్రం చెప్పలేదు, చూపించలేదు. వాస్తవానికి ఈ సినిమా విడుదలకు ముందు ఓ వార్త తెగ వైరల్ అయింది. శ్రీకృష్ణుడి పాత్రను ఎవరితోనూ ప్రత్యేకంగా చేయించడం లేదు. సీనియర్ ఎన్టీఆర్ గారు చాలా సినిమాల్లో శ్రీకృష్ణుడిగా చేశారు కదా, ఆ సన్నివేశాలను తీసుకొని వాటిని టెక్నికల్గా హంగులు జోడించి kalki సినిమాలో రీక్రియేట్ చేస్తారని వార్తలు షికార్లు చేశాయి. వాటిని kalki సినిమా టీం కూడా ఖండించలేదు. అదే నిజమవుతుందని కూడా ఎన్టీఆర్ గారి అభిమానులు అనుకున్నారు. కానీ అదేమీ జరగలేదు. ఎవరో నటుడితో ఆ పాత్రను చేయించారు. కానీ ఆ నటుడు ఎవరు అన్నది గుర్తుపట్టలేకుండా ముఖం మీదకు బ్లాక్ షాడో వచ్చేట్టు కానీ, నీడలో ఉన్నట్టుగా కానీ, ముఖం మీదకు చీకటి పడేట్టు కానీ, ముఖాన్ని మాత్రం కనిపించకుండా చేశారు. అసలు ఆ నటుడు ఎవరు? తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తినా లేక వేరే సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి అతడు ఎవరు అన్నది తెలుసుకోవాలని ఫ్యాన్స్ అంతా తెగ ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. నిజానికి kalki సినిమాలో శ్రీకృష్ణుడిగా నటించిన వ్యక్తి తెలుగు సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి కాదు. కాకపోతే తెలుగు సినీ ప్రేక్షకులకు కాస్తైనా పరిచయం ఉన్న వ్యక్తి. తమిళ సినీ ఇండస్ట్రీకి చెందిన ఆ వర్ధమాన నటుడి పేరు కృష్ణకుమార్. కేకే అని తమిళ సినీ ఇండస్ట్రీలో పిలుస్తూ ఉంటారు. 2010 సంవత్సరంలో కథలాగి అనే సినిమాతో తమిళ సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. ఆ సినిమాలో హీరోగానే నటించాడు. ఆ తర్వాత ఎందుకో కానీ ఆయన సినిమాలో నటించడం మానేశారు. The little theatre group అనే నాటక సంస్థలో కృష్ణకుమార్ గారు దర్శకుడిగా పనిచేస్తూ ఉండేవారు. చాలా స్టేజ్లోనూ ఆయన డైరెక్ట్ చేశారు. ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా పలు నాటకాలను డైరెక్ట్ చేశారు. 10 ఏళ్ల తర్వాత 2020 సంవత్సరంలో మళ్ళీ తమిళ సినీ ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇచ్చారు. అమెజాన్ ప్రైమ్ ఒరిజినల్ ఫిల్మ్ అయిన పుత్తం పుదు కాలై అనే సినిమాలో కృష్ణకుమార్ ఓ ప్రత్యేక పాత్రలో నటించారు. ఆ తర్వాత అదే ఏడాది సూరారై పోట్రు అనే సినిమాలో, అదేనండి సూర్య హీరోగా నటించిన ఆకాశమే హద్దురా అనే సినిమాలో సూర్యకు బెస్ట్ ఫ్రెండ్ క్యారెక్టర్లో నటించారు. ఆ తర్వాత 2022 సంవత్సరంలో ధనుష్ గారి మారన్ సినిమాలో ఇన్స్పెక్టర్ అర్జున్ గాను నటించారు. వాస్తవానికి ఆయన నటించిన సినిమాలు పట్టుమని 10 కూడా లేవు. కేవలం 4-4 సినిమాల్లో ఇప్పటి వరకు నటించారు. మొత్తం 14 ఏళ్ల కాలంలో ఆయన నటించింది 4 సినిమాలు మాత్రమే. అయినా సరే కృష్ణకుమార్ గారి గురించి దర్శకుడు నాగశ్విన్కి తెలిసింది. మారన్ సినిమాను చూస్తున్నప్పుడే శ్రీకృష్ణుడి పాత్రకు ఇతను సరిగ్గా సరిపోతాడని నాగశ్విన్కు అనిపించింది. ఆయన ప్రొఫైల్, ఇన్స్టాగ్రామ్ ఫోటోలు చెక్ చేసుకున్న తర్వాత తన అభిప్రాయమే కరెక్ట్ అని నిర్ణయించుకొని కృష్ణకుమార్ను కాంటాక్ట్ అయ్యారు. kalki సినిమాలో శ్రీకృష్ణుడిగా కనిపించే ఛాన్స్ అయితే కృష్ణకుమార్కి అలా దక్కిందనమాట. ఆ విషయాన్ని తాజాగా కృష్ణకుమారే బయటకు రివీల్ చేశారు. ఓ గొప్ప సినిమా ఓపెనింగ్లో కనిపించడాన్ని నాకు లభించిన అరుదైన గౌరవంగా భావిస్తున్నాను. ఇలాంటి స్పెషల్ క్యారెక్టర్లు నటించడం నా అదృష్టంగా భావిస్తున్నాను అంటూ కృష్ణకుమార్ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఓ పోస్ట్ పెట్టారు. దీంతో ఈ పాత్రలో నటించింది ఏనా అని అంతా వాక్కవుతున్నారు. మొత్తానికి మిస్టరీగా మారిపోయిన శ్రీకృష్ణుడి పాత్రధారి ఎవరో కూడా తెలిసిపోయిందంటూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు నెటిజన్లు. అయితే ఇక్కడే మరో మతలబు కూడా ఉంది. ఈ kalki సినిమాలో శ్రీకృష్ణుడిగా కృష్ణకుమార్ గారి ఆహార్యం చక్కగా సరిపోయింది. చాలా బాగా సూట్ అయ్యారు. అంతేకాదు ఈ పాత్ర పలికిన సంభాషణలు కూడా బాగా పేలయ్యాయి. అర్థవంతంగా స్పష్టమైన తెలుగులో అందరికీ అర్థమయ్యేలా డైలాగులు కూడా ఉన్నాయి, వాక్యాలు కూడా ఉన్నాయి. అయితే ఆ సంభాషణలు పలికింది మాత్రం కృష్ణకుమార్ గారు కాదు. ఎస్, కృష్ణుడిగా కృష్ణకుమార్ గారు నటించినా ఆయన పాత్రకు డబ్బింగ్ చెప్పింది మాత్రం అర్జున్ దాస్. kalki సినిమాలో శ్రీకృష్ణుడి పాత్రకు మీరు చెప్పిన డబ్బింగ్ చాలా బాగుంది, చక్కగా సూట్ అయిందంటూ ఓ అభిమాని కామెంట్ పెడితే ఆ క్రెడిట్ నాగశ్విన్కు, స్వప్నాదత్ గారికి దక్కుతుందంటూ అర్జున్ దాస్ ఓ పోస్ట్ పెట్టడం గమనార్హం. మొత్తానికి kalki సినిమాలో శ్రీకృష్ణుడు ఎవరా అని వెతుకుతున్న వారికి సమాధానం అయితే ఎట్టకేలకు దొరికిందనమాట. ఇదండి kalki సినిమాలో శ్రీకృష్ణుడిగా నటించింది ఎవరు అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.